చోడవరం నుండి నర్సీపట్నం రహదారికి పీవీఎస్ రాజు, జనసేన పార్టీ చోడవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ విలేకరులతో మాట్లాడుతూ చోడవరం నియోజకవర్గంలో ప్రధాన రహదారి అయిన వడ్డాది నుండి నర్సీపట్నం వరకు రహదారి నిర్మాణానికి పనులు మొదలవుతున్నాయని, ఎంతో కాలం నుండి ప్రజలు పడుతున్న ఇక్కట్లకు పరిష్కారం చూపుతున్న ఎన్డీఏ ప్రభుత్వానికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ కి, ఎమ్మెల్యే రాజుకి ధన్యవాదాలు తెలియజేశారు.
ఈవేళ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ప్రతి పనిని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. కొన్ని డిపిఆర్ తయారవుతున్నాయి. మీరు చేసిన ఆర్థిక విధ్వంసం వల్ల డబ్బు లేకపోవడం పని లేట్ అవుతుంది, కానీ చెయ్యకూడదని మాత్రం కూటమి అనుకోవట్లేదు. ఇవాళ రోడ్డు నర్సీపట్నం వడ్డాది వరకు రోడ్డు స్టార్ట్ అయింది. వడ్డాది నుంచి పాడేరు స్టార్ట్ అవుతుంది. తొందరలోనే వడ్డాది నుంచి అనకాపల్లి రోడ్డు కూడా స్టార్ట్ అవుతుంది. ప్రతి దాన్ని మేము పరిష్కరిస్తాం. మంగళాపురం ఆనకట్ట అయినా సీఎం రమేష్ గారి చొరవతో మంగళాపురం ఆనకట్ట అడుగులు పడుతున్నాయి. సీఎం రమేష్ గారు స్థానిక శాసనసభ్యుల సహకారంతో ఇతరత్ర అన్ని పనుల్ని మేము చేయడానికి సంకల్పం చేస్తాం. ఈ తరుణంలో మీకు మా దురదృష్టం చోడవరానికి సంబంధించి అట్లీస్ట్ ధర్మశ్రీ గారు ఉన్నా బాగున్నాను మాకు అనిపించింది. ఎందుకంటే మా స్థానికుడు, ఒక కష్టానికి సుఖానికన్నా కలిసిమెలిసి ఉండే ఒక మనిషిగా మేము ఆయన పట్ల ఒక రిలేషన్ మెయింటైన్ చేసేవారు. మళ్ళీ మాకు ఇంపోర్టెడ్ సంస్కృతి. ఈవేళ ఓపెన్గా చెప్తున్నాం, వచ్చే ఎన్నికల్లో అమరే కాని అభ్యర్థి అయితే ధర్మశ్రీని మించిపోయిన మెజార్టీతో ఓడిపోతారు ఖచ్చితంగా. చోడవరం మీకు ఎలా కనిపిస్తుంది? అన్న ప్రయోగాలు వేదిక అనుకుంటున్నారేంటి? సామర్థ్యం నాయకులు లేరనుకుంటున్నారేంటి? మాకు తెలుసు మా ప్రజలు ఎలా ముందుకు తీసుకెళ్లాలో. మీ చేతనైతే ఒక రాజకీయ నాయకుడు కనీస పరిజ్ఞానం ఉంటే సలహా ఇవ్వండి, మంచి ఆలోచన మాతో పంచుకోండి తప్ప బురద జల్లే కార్యక్రమం మాత్రం మేము సహించం. ఈవేళ ఎంపీ గారి పట్ల మీరు ఏదైతే అనుచితమైన ఆరోపణలు చేశారో మీరు తక్షణమే ఉపసంహరించుకోవాలి. ఇది తొలిసారి విమర్శ కాబట్టి, తొలిసారి మీరు మాట్లాడారు కాబట్టి మేము గట్టిగా పరుషంగా మాట్లాడట్లేదు. భవిష్యత్తులో ఇటువంటి ఆరోపణలు చేస్తే చాలా తీవ్రంగా స్పందించాల్సి వస్తుంది. అభివృద్ధి ఎజెండాగా వెళ్తున్న కూటమి నాయకుల పట్ల మీరు అనాలోచిత అకారణ ఆరోపణలు చేస్తే జనసేన పార్టీ సహించే ప్రశ్నే లేదు. ఎవరెవరు దందాలు చేస్తారో, ఎవరెవరు సంపాదించుకున్నారో ఒక ప్రత్యేక వేదిక మీద మీకు ధైర్యం ఉంటే మీ నాయకులు రండి, చోడవరం వేదికగా కూటమి నుంచి నేను వస్తాను, రండి కూర్చుని మాట్లాడుకుందాం, ప్రూఫ్స్ మాట్లాడుకుందాం.